చాలామంది వాష్రూమ్ క్లీనింగ్, వాష్ ఏరియాలో ఉన్న ఈ ఫ్లోర్ టైల్స్ క్లీనింగ్ చాలామంది అడుగుతున్నారు కదా. సో ఈ వీడియోలో ఎలాంటి లిక్విడ్స్ యూజ్ చేయకుండా జస్ట్ 20 రూపీస్ are 30 రూపీస్లోనే మనము ఇలా టైల్స్ నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా కనుక వన్స్ క్లీన్ చేశారు అంటే మీరు మరొక 10 డేస్ are 1 week వరకు కూడా ఇంకా మనం బాత్రూమ్ని క్లీన్ చేయవలసిన అవసరం లేదు. ఫ్లోర్ టైల్స్ అయితే అంత నీట్గా అండ్ అంత క్లీన్గా ఉంటాయి. సో దీనికోసం మనం తీసుకోవాల్సింది బ్లీచింగ్ పౌడర్ అండి. అవును, బ్లీచింగ్ పౌడర్ మనము ఈ విధంగా చూడండి, ఒక 3 స్పూన్ల వరకు అయినా సరే ఇలా చక్కగా టైల్స్ని పట్టేసి ఇలా టైల్స్కి మనం మొత్తం వేసేయాలన్నమాట. వేసేసి ఒక 1 అవర్ లేదా ఒక 2 అవర్స్ ఇంకా అలా ఉంచేయండి. ఇలా ఉంచేసిన తర్వాత ఇప్పుడు ఒక బ్రష్ తీసుకొని గట్టిగా రఫ్ చేస్తూ క్లీన్ చేసుకుంటే మనకి టైల్స్ మిడిల్లో ఉన్న ఈ కార్నర్స్లో ఉన్న డస్ట్ ఏదైనా ఉన్న మురికి అంత నీట్గా వచ్చేస్తుంది. సో చాలామంది కొంతమంది లిక్విడ్స్ తీసుకుంటున్నారు, బట్ లిక్విడ్స్ కంటే కూడా ఇలాంటివి ఏమైనా టిప్స్ ఉంటే చూపించాలని అడుగుతున్నారు కదా. సో ఇదైతే చాలా బెస్ట్ అండి. మనకి కిరాణా షాప్లోని బ్లీచింగ్ పౌడర్ అంటే ఒక 30 రూపీస్ లేదు అంటే ఒక 50 రూపీస్కి మనం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నాం అనుకోండి, లేదు అంటే ఒక ప్యాకెట్స్ కూడా ఉంటాయి. ఒక ప్యాకెట్ అంటే మనకి మినిమం ఒక 3 టైమ్స్ అయినా సరే ఇలా వాష్రూమ్స్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. బ్లీచింగ్ అంత ఎఫెక్ట్గా పనిచేస్తుంది అండ్ మనకి వాష్రూమ్ నుంచి బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి స్మెల్ కూడా వస్తుంది. సో ఇలా చక్కగా వేసుకున్న తర్వాత ఇలా బ్రష్ తోటి రఫ్ చేస్తూ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో చూడండి ఎంత మంచిగా క్లీన్ అయ్యిందో. అసలు మా వాష్రూమ్ అయితే మాత్రము ఇది బాగా మురికి పట్టేసింది. ఇదేంటి అంటే ఇలా ఎంత మురికి పట్టి ఉన్నా వాష్రూమ్స్ అయినా టైల్స్ అయినా సరే మనం చక్కగా బ్లీచింగ్ వేసేసి ఒక 1 అవర్ ఆ 2 అవర్స్ ఉంచి తర్వాత క్లీన్ చేసుకొని వాటర్ జల్లిస్తే సరిపోతుంది. చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.